ఏడడుగుల బంధం ఎంత పవిత్రమైనదో మన సనాతన ధర్మాలు, ఋషులు మనకు తెలియచేశారు. కానీ చాలామంది నేడు ఏడడుగుల బంధం ముడిపడే సమయంలో ఏడు పొరపాట్లు చేస్తున్నారు. ఇక్కడే కాపురాలు సవ్యంగా సాగడం లేదు. మరి నేటి పెళ్లిళ్లలో జరుగుతున్న ఏడు పొరపాట్లు ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, మాంగళ్య ముహూర్తానికి ప్రాధాన్యత ఇవ్వకపోవటం. మాంగళ్య ముహూర్తానికి ప్రాధాన్యం ఇవ్వకపోతే జరిగే నష్టం అంతా ఇంతా కాదని పండితులు హెచ్చరిస్తున్నారు. ముహూర్తానికి ప్రాధాన్యం ఇవ్వకుంటే మనోవైకల్యం, చిత్త చాంచల్యం, అన్యోన్యత లేకపోవటం, భార్యాభర్తలు మంచి సంతానం పొందకపోవటం వంటి సమస్యలు వస్తాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విషయంలో ఇప్పటికైనా కొత్త జంటలు జాగ్రత్త పడాలి. రెండవది, జీలకర్ర బెల్లం పెట్టాక వధూవరులు ఒకరి కళ్లలో ఒకరు చూపులు నిలపకపోవటం. జీలకర్ర బెల్లం పెట్టాక ఒకరి కళ్లలో ఒకరు చూసుకోకుండా ఉంటే కూడా నష్టం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. వధూవరులు ఒకరి కళ్లలోకి ఒకరు చూసుకోకపోతే పెళ్లైన ఆ జంట మధ్య ప్రేమ లోపిస్తుందని హెచ్చరిస్తున్నారు. మూడవది, ఫోటోలు వీడియోలపై తమ దృష్టంతా ఉంచడం. పెళ్లి మండపంలో వధూవరులు పూర్తి దృష్టి కళ్యాణం మీదే నిలపాలి. కానీ ఫోటోలు వీడియోల మీద ఎక్కువ దృష్టి పెట్టడం కూడా శాస్త్రానికి విరుద్ధమే. దీనివలన పెళ్లైన జంట మధ్య సంస్కారం లోపిస్తుందని పండితులు చెబుతున్నారు. నాల్గవది, తలంబ్రాలకు బదులు థర్మాకోల్ రంగుల గుండ్లు పోసుకోవడం. శాస్త్రం ప్రకారం తలంబ్రాలకు బదులు మరేదైనా ఇలా పెళ్లిలో పోసుకుంటే బంధుద్వేషం, ఆర్థిక ఇబ్బందులు వస్తాయని పండితులు హెచ్చరిస్తున్నారు. ఐదవది, బంధువులు చెప్పులు వేసుకుని కళ్యాణ మండపంలోనికి రావటం, వధూవరులని ఆశీర్వదించటం. కళ్యాణ మండపాన్ని పవిత్రంగా భావించాలి. కానీ చెప్పులతో బూట్లతో మండపంలోకి వచ్చి వధూవరులను ఆశీర్వదిస్తే అరిష్టం. దీనివలన మంటపంలో ఉండే దేవతలు వెళ్లిపోయి జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటారని పండితులు చెబుతున్నారు. ఆరవది, బఫే భోజనాలు. పెళ్లి భోజనాల్లో ఇటీవల కాలంలో బఫే భోజనాలకే ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నారు. దీనివలన అన్నదాన ఫలితాన్ని పొందలేరని పండితులు హెచ్చరిస్తున్నారు. ఏడవది, వేద మంత్రాలు వినకుండా సినిమా పాటలు వినటం. పెళ్లి సమయంలో ఒకవైపు వేద మంత్రాల మధ్య పెళ్లి జరుగుతుంటే మరోవైపు సినిమా పాటలు పెడుతుంటారు. దీనివల్ల వధూవరులు కూడా వేద మంత్రాలు వినకుండా పాటలు వింటున్నారు. వివాహ మంత్రాలపై దృష్టి పెట్టడం లేదు. దీనివల్ల ఆ జంట దైవ కటాక్షానికి దూరమవుతుందని పండితులు హెచ్చరిస్తున్నారు. ఏడు అడుగుల అనుబంధం నూరేళ్ల బంధంలా కలకాలం ఉండాలంటే పెళ్లిలో ఇప్పుడు చెప్పిన ఏడు పొరపాట్లు చేయకూడదు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.